ఓం శాంతి. మురళి తారీఖు అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు సంగమయుగంలో సేవ చేసి మహిమా యోగ్యులుగా అవ్వాలి. తర్వాత మళ్ళీ భవిష్యత్తులో పురుషోత్తములుగా తయారైనప్పుడు మీరు పూజకు అర్హులుగా అవుతారు. ప్రశ్న: ఏ వ్యాధి వేర్ల సహితంగా సమాప్తమైతే తండ్రి హృదయాన్ని అధిరోహిస్తారు? జవాబు: దేహాభిమానమనే వ్యాధి. దీని కారణంగానే అందరూ వికారాలకు వశమై మహారోగులుగా అయ్యారు. ఈ దేహాభిమానం సమాప్తమైతే తండ్రి హృదయాన్ని అధిరోహిస్తారు. హృదయంపైకి ఎక్కాలంటే విశాల బుద్ధి కలవారిగా అయ్యి జ్ఞానచితిపై కూర్చోండి. ఆత్మిక సేవలో మగ్నమవ్వండి. మురళీని వినిపించడంతో పాటు తండ్రిని బాగా స్మృతి చెయ్యండి. పాట: మేలుకోండి ప్రేయసులారా మేల్కోండి, జాగ్ సజనియా జాగ్. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: తెలివిగల వారిగా అయ్యి మాయా తుఫాన్లతో ఎప్పుడూ ఓడిపోరాదు. కనులు మోసగిస్తాయి. అందువల్ల మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. ఎలాంటి వికారీ మాటలు చెవులతో వినరాదు. రెండో పాయింట్, మీ హృదయంతో ఇలా ప్రశ్నించుకోండి, మేము మా సమానంగా ఎంతమందిని తయారు చేశాం? మాస్టర్ పతిత పావనులై అందరినీ పావనంగా తయారు చేయు సేవ చేస్తున్నామా? మాలో ఏ అవగుణము లేదు కదా? దైవీ గుణాలు ఎంతవరకు ధారణ చేశాం? ఇలా చెక్ చేసుకోండి. వరదానము: ప్రతి సంకల్పం లేక కర్మను శ్రేష్టము మరియు సఫలంగా చేసుకునే జ్ఞానస్వరూప సమజ్దార్ భవ.
వివరణ: ఎవరైతే జ్ఞాన స్వరూపులుగా తెలివిగలవారిగా అయ్యి ఏ సంకల్పం లేక కర్మను చేస్తారో వారు సఫలతామూర్తులుగా అవుతారు. దీని స్మృతి చిహ్నమే భక్తి మార్గంలో ఏ పనినైనా ప్రారంభించే సమయంలో స్వస్తిక్ గుర్తును గీస్తారు లేక గణేశునికి నమస్కరిస్తారు. ఈ స్వస్తిక్ అనేది స్వస్థితిలో స్థితమయ్యేందుకు మరియు గణేశుడు నాలెడ్జ్ఫుల్ స్థితికి సూచకాలు. పిల్లలైన మీరు ఎప్పుడైతే స్వయం నాలెడ్జ్ఫుల్గా అయ్యి ప్రతి సంకల్పం లేక కర్మ చేస్తారో అప్పుడు సహజంగా సఫలత అనుభవం అవుతుంది. స్లోగన్: బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత ఖుషి. అందువలన ఖుషీని దానం చేస్తూ ఉండండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస్సా ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఈరోజుటి పాయింట్: ఎలాగైతే ఏదైనా సైన్స్ సాధనాన్ని ఉపయోగించే ముందు లైట్ ఉందా లేదా అని చెక్ చేస్తారో, అలా యోగం యొక్క శక్తుల యొక్క గుణాల యొక్క ప్రయోగం చేసే ముందు దానికి మూల ఆధారమైన ఆత్మిక శక్తి, పరమాత్మ శక్తి లేక తేలిక స్థితి ఉందా అని చెక్ చేసుకోండి. ఒకవేళ స్థితి మరియు స్వరూపం డబల్ లైట్గా ఉంటే ప్రయోగంలో సఫలతను సహజంగా పొందగలరు. అచ్చా, ఓం శాంతి.